నమస్తే friends, welcome to Naidu Electronics. ఈరోజు ఒక యాంప్లిఫైర్ అనేది అసెంబుల్ చేశాను, ఫైవ్ పాయింట్ వన్ యాంప్లిఫైర్. అదే ఇది ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది మీకు వివరిస్తాను చూడండి. ఇది పర్ఫార్మెన్స్ అంటే ఇది కొత్తగా మనం ప్లాన్ చేసి చేసిందండి. అదేవిధంగా మనం స్పీకర్ ప్రొటెక్షన్ యూజ్ చేసినప్పుడు ఫ్యాన్లు యూజ్ అవుతాయి కదా, ఈ ఫ్యాన్లు ఇదైతే ఏదైతే మన మాస్ఫెట్ బోర్డు ఉందో అది వేడెక్కినప్పుడే ఫ్యాన్లు వర్క్ అయ్యేటట్లు దీన్ని డిజైన్ చేసాం. అది ఏ విధంగా పర్ఫార్మెన్స్ ఉన్నదనేది కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి డిజైన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. అందరూ చెప్తున్నారు అనవసరంగా ఫ్యాన్లు తిరుగుతున్నాయి, అది వేడెక్కకుండానే ఫ్యాన్లు తిరగడం అంటే చాలా వేస్ట్ కదా అని అంటున్నారు. అందులో కూడా ఫ్యాన్స్ డిస్టర్బెన్స్ వస్తుంది అని అంటున్నారు. ఇదైతే మీకు ఆ ప్రాబ్లం ఉండదు. దీనికైతే ఈ ఈ స్పీకర్ ప్రొటెక్షన్కి అయితే మనకి సెన్సార్ ఇచ్చాడు. ఆ సెన్సార్ హీట్ అయినప్పుడు మాత్రమే ఫ్యాన్స్కి పవర్ వెళ్తుంది. అప్పుడు మనకి ఫ్యాన్స్ అనేది వర్క్ అవుతుంది, లేదంటే వర్క్ అవ్వదు. ఫ్యాన్లు ఆగిపోయి ఉంటాయి. చల్లగా ఉంటే మాత్రం ఫ్యాన్ తిరగదు. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్స్ట్రీమ్ యాంప్ అని మన స్పీకర్ ప్రొటెక్షన్ అండి. అదేవిధంగా జెమ్టెక్ కిట్ యూజ్ చేశాను. Power supply eight amp twenty four zero twenty four అనేది యూజ్ చేశాను. Transformer pure copper H D transformer అండి. అదేవిధంగా పవర్ సప్లై అన్ని మన జెమ్టెక్ కిట్ కోసం అని అడాప్టర్ అనేది యూజ్ చేశాను. హమ్మింగ్ సౌండ్స్ ఏమి నాయిస్ రాకుండా ఉండాలని, జీరో పర్సెంట్ నాయిస్ అండి ఇది. అలాగే దీనికి ఆడియో రెస్ అనేది యూజ్ చేశాను డాల్బీ డిటిఎస్ కోసం. అదేవిధంగా ఫోర్టీన్ ఫెట్ అనేది యూజ్ చేయడం జరిగింది. సబ్ మనకి ఎక్కువ శాతం మనం హీట్ చేసి హీట్ అయ్యేటప్పుడే వర్క్ అయ్యేటాలండి. సబ్ దగ్గర నేను ఈ సెన్సార్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఆ సెన్సార్ హీట్ అయినప్పుడే స్పీకర్ ప్రొటెక్షన్ ఆన్ అయ్యి అప్పుడు మనకి ఫ్యాన్లు తిరిగేటట్లు రన్ అవుతుంది. స్పీకర్ ప్రొటెక్షన్ కూడా ప్రాబ్లం రాకుండా ఉండడానికి చాలా బాగానే ఉంది ఇది స్పీకర్ ప్రొటెక్షన్ అనేది. అదేవిధంగా జెమ్టెక్ kit remote kit use చేయడం జరిగింది. దానివలన ఏంటంటే సౌండ్ చాలా ఎక్సలెంట్ సౌండ్ మాత్రం మనకి వస్తుంది. అదేవిధంగా ఫ్రంట్ లుక్ అయితే ఈ విధంగా ఉంది యాంప్లిఫైర్ది. ఎగ్జాక్ట్గా మన బ్రాండెడ్ యాంప్లిఫైర్లో ఏ విధంగా మన లుక్ ఉంటుంది అనేది ఆ విధంగా కింద బాటమ్ షూ దగ్గర నుంచి స్పీకర్ ప్రొటెక్షన్ దగ్గర నుంచి మన వైరింగ్ కూడా నీట్గా చేయడం జరిగింది. అదేవిధంగా బ్యాక్ సైడ్లో చూసారుగా, ఫ్యూజ్ హోలర్, అదేవిధంగా front left right, surround light left right, అదేవిధంగా సబ్ ఊఫర్ సెంటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం రెండు ఫ్యాన్లు యూజ్ చేయడం జరిగింది. దీనికి ఎక్స్ట్రా సబ్ కూడా ఇచ్చాను, కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. స్మూత్నెస్ కావాలనుకుంటే ఎక్స్ట్రా సబ్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అదేవిధంగా టీవీ, డివిడి, డిటిహెచ్ అనేది ఆక్స్ ఆప్షన్స్ త్రీ ఆప్షన్స్ అనేది ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఒకటైతే ఇదైతే చూసారుగా, ఈ ఫ్యాన్ అనేది దాని మీదే పెట్టాను, స్పీకర్ సెన్సార్ పైన పెట్టాను, ఈ విధంగా బిగించాను. పర్ఫార్మెన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు సౌండ్ పర్ఫార్మెన్స్ కూడా మీకు వినిపిస్తాను. ఆ స్పీకర్ ప్రొటెక్షన్ ఆన్ చేసినప్పుడు ఏ విధంగా ఫ్యాన్లు తిరుగుతాయి, ఆ తర్వాత వెంటనే ఆఫ్ అయిపోవడం, ఆ తర్వాత హీట్ అయిన తర్వాత మళ్ళీ ఫ్యాన్లు తిరగడం కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఛానల్ యాక్టివేట్ చేసుకుంటే మన ప్రతి ఛా ప్రతి వీడియో మనకి మిస్ కాకుండా చూడొచ్చు. ఓకేనా friends, thank you for watching this video. Let's continue.
Okay friends, చూడండి, ఇప్పుడు పవర్ ఆన్ చేసిన వెంటనే మనకి ఫ్యాన్స్ అనేవి తిరుగుతాయి. తిరిగిన తర్వాత వెంటనే రెడ్ ఇండికేటర్ ఆన్ అవ్వగానే అవి ఫ్యాన్స్ ఆఫ్ అయిపోతాయి. చూడండి, తిరుగుతున్నాయి కదా, రెడ్ ఇండికేటర్ ఆన్ అవుతుంది చూడండి. రెడ్ ఇండికేటర్ ఆన్ అవ్వగానే ఫ్యాన్స్ అనేది ఆఫ్ అయిపోయినాయి. అది ఇప్పుడు మనం ఫుల్గా రన్ చేసినప్పుడు ఇది ఏదైతే సెన్సార్ అయితే హీట్ అవుతుందో, సెన్సార్ హీట్ అయినాక ఇవి మళ్ళీ కంటిన్యూగా తిరగడం మొదలు పెడతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు సౌండ్ అనేది మనం విందాం. విన్నాక కొద్దిగా చాలా అంటే ఒక ఈ twenty four zero twenty four eight amp అవ్వడం వలన ఏంటంటే ఇది అంత తొందరగా వేడెక్కదు, డిస్టర్బెన్స్ కూడా రాదు. హమ్మింగ్ సౌండ్ అయితే ఇప్పుడు ఆన్లో ఉంది. హమ్మింగ్ సౌండ్ అనేది మీకు జీరో నాయిస్ చూసారుగా. అప్పుడే ఒకసారి మనం చెక్ చేసి కానీ చెప్తాను మీకు.
చిలిపి చేసినట్టు నువ్వే ఆసక్తి చూపుతున్నావే. రాకాసి రాక్షసి సరాసరి నీ నడుము మడతల్లో నన్ను మడత చేసావే ఊర్వశి నీలో నిషా నశాలని.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా సౌండ్ పర్ఫార్మెన్స్ అనేది ఏ విధంగా ఉన్నదనేది. అదేవిధంగా ఫ్యాన్స్ హీట్ అయినప్పుడు స్టార్ట్ అయినాయి. మళ్ళీ సౌండ్ తగ్గించాను కాబట్టి ఆఫ్ అయిపోయింది. మళ్ళీ సౌండ్ పెంచితే మళ్ళీ ఆటోమేటిక్గా అవి ఆటోమేటిక్గా ఫ్యాన్స్ అనేది తిరగడం మొదలు పెడతాను. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మళ్ళీ తిరుగుతాయి సౌండ్ పెట్టంగానే. కాకపోతే ఫుల్గా అలాగా నేను కంటిన్యూగా వీడియో ప్లే చేస్తే కాపీ రైట్స్ వస్తాయి. దాని గురించి అని మధ్య మధ్యలో మీకోసం నేను కట్ చేసి అవన్నీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదండి, మళ్ళీ ఆన్ అయ్యాయి. మళ్ళీ ఇప్పుడు సౌండ్ తగ్గిస్తే ఆఫ్ అయిపోద్ది. ఈసారి కం ఈసారి కంటిన్యూగా ఆన్ చేసి ఉంచుతాను చూడండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉన్నదనేది. సబ్ ఎఫెక్ట్ అనేది మనకి ఎప్పుడు పడితే అప్పుడు ఫ్యాన్లు అనేది ఆన్ అవ్వదు. అవసరం అయినప్పుడే ఫ్యాన్లు యూజ్ అవుతాయి, ఫ్యాన్లు పర్ఫార్మెన్స్ ఇస్తాయి. లేనప్పుడు అది హీట్ అయినప్పుడు మాత్రమే అవి తిరుగుతాయి, హీట్ అవ్వలేనప్పుడు తిరగదు. ఈ వీడియోలో ఇదే స్పెషల్. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్ యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయిన వెంటనే మన ప్రతి వీడియో నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Friends, thank you for watching this video. Please share and subscribe.